ఎట్లుంది సార్ మీరు అంటే గతంలో చూసుకుంటే గవర్నమెంట్కి గవర్నమెంట్తో పని చేయకుండా, సో ఇప్పుడు డైరెక్ట్ గవర్నమెంట్తోనే వర్క్ చేస్తున్నారు, సో ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది ఇది. ఇది కూడా ఒక కొత్త అనుభవమే మాకు. చాలాసార్లు చెప్పాను కూడా నేను, ఇది కొత్త అనుభవము. తప్పనిసరిగా ఈ పరిస్థితులకు తగ్గట్టుగా ఇవాళ మేము పని కూడా పెంపొందించుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. మా మేరకు మేము మాట్లాడుకోవటమే కాకుండా కొంత రాజకీయ నిష్ణాతులతో కూడా మేము చర్చ చేస్తున్నాం. పని విధానంలో మేము తప్పనిసరిగా ఒక అభివృద్ధిని సాధించడానికి మేము కృషి చేస్తున్నాం. ఒక అన్ని విధాలుగా కూడా మేము ముందుగా అయితే వాస్తవానికి మేము ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, కౌన్సిల్ చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. మా దృష్టిలో ఈ అవకాశం అయితే కలిగింది వాళ్ళు చేయబట్టి, పూనుకొని నిర్ణయం తీసుకోబట్టి. మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఇది ప్రజల సమస్యలు లేవనెత్తి పరిష్కారాలను సాధించటానికి ఒక సాధనమే. ఒక రకంగా చెప్పాలంటే పదవి అనేది బాధ్యతనే తప్పగాని దానంతటదే అంతిమ లక్ష్యం కాదు కాదు కాకూడదు కూడా. అట్లా ఆ పదవిని మేము సమస్యలు లేవనెత్తటానికి, పరిష్కారాలను సాధించటానికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. అందరి సహకారం ఇదివరకు ఎట్లా ఉందో అదే విధంగా ఉండాలని కోరుతున్నాం. ఇదివరకు ఎట్లా కలిసి పనిచేసినామో అదే విధంగా కలిసి పనిచేద్దామని కూడా అభ్యర్థిస్తున్నాం. ఒక మాట ఏంటంటే చాలామంది ఉద్యమకారులకు కానీ, అమరవీరుల కుటుంబాలకు కానీ తెలంగాణలో ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం ఏర్పాటు కావాలనేటువంటి రాజకీయ కార్యకర్తలకు కానీ, సామాజిక కార్యకర్తలకు కానీ వారందరూ కూడా ఒక మార్పును ఆశిస్తున్నారు. వారందరితో కూడా కలిసి సమన్వయపరుచుకొని వారందరి ఆలోచనలను ప్రభుత్వం చేరవేసేయటానికి చేరవేయటానికి ఒక వారధిగా ఉంటామని కూడా హామీ ఇస్తూ, ఆ రకంగా అందరం ఉమ్మడిగానే కలిసి పనిచేయటానికి తప్పకుండా ఇదివరకు ఎట్లా చేసినామో అదేవిధంగా ఉమ్మడిగా కలిసి పనిచేద్దామని కూడా నేను ఈ సందర్భంగా వారందరినీ కోరుతా ఉన్నా. తప్పకుండా ఇది ప్రజల సమస్యల పరిష్కారమే కర్తవ్యంగా పనిచేస్తామని కూడా హామీ ఇస్తాను.
సార్, ఇప్పుడు మీరు ప్రమాణ స్వీకారం చేయడం సంతోషమే ఎమ్మెల్సీగా, కానీ నిరుద్యోగులకు ఏం సూచన చేయబోతున్నారు?
నిరుద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాం కదా, ఈ ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంది. పరిష్కారాలను సాధించడానికి అవకాశం ఉంది, వెసులుబాటు ఉంది. వెసులుబాటు ఉంది కాబట్టి తప్పనిసరిగా అందరం కలిసి దాని విషయంలో ఇదివరకు ఎట్లా ప్రయత్నం చేస్తున్నామో ఇప్పుడు కూడా చేస్తాం. ప్రభుత్వంతో మాట్లాడటానికి సంప్రదింపులకు అవకాశం ఉంది కాబట్టి ఇవాళ ఇబ్బంది లేదు. అది మేము ప్రధానంగా చెప్పదలిచిన మాట. రెండోది ఏంటంటే క్యాలెండర్ వచ్చింది, అదేవిధంగా పోస్టు అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, పోస్టుల భర్తీ అవుతుంది, పరీక్షలు సవ్యంగా జరుగుతున్నాయి. అన్నిటికంటే మించి బయట ఈ ఉద్యోగానికి వెలుపల ఉన్నటువంటి వాళ్ళ కోసము వాళ్ళ నైపుణ్య స్థాయిని పెంచడానికి కూడా ప్రభుత్వం ప్రత్యేక ప్రయత్నాలు చేస్తున్నది. ఈ అన్ని రకాల ప్రయత్నాలు నిరుద్యోగులకు లాభించేవి, మేము కోరుకున్నవి కూడా మేము కోరుకున్నవి నిరుద్యోగులకు లాభించేటువంటి విషయాలు. ఆ పని మేము ఇంకా సీరియస్గా చేసి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం మరింతగా కట్టుబడి దాని వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేస్తామని కూడా హామీ ఇస్తాం.
సార్, ఇప్పుడు తొమ్మిది నెలల పాలనలో congress గవర్నమెంట్ అంటే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇస్తున్నారు, ఒకటొకటిగా నెరవేరుతున్నాయి.
అంటే తొమ్మిది నెలల పాలన అయిపోయింది.
తప్పకుండా తొమ్మిది నెలలు కాకపోతే ఇంకో కొంచెం నేను నేను ఆ మాట అనలేదు ప్రభుత్వం అన్నది, కానీ రెండు లక్షలు భర్తీ చేయగలగాలి అనేదే మాకున్నటువంటి ఆలోచన.
ఉమ్. ఉమ్.
ఆ రెండు లక్షలు భర్తీ అవ్వటానికి క్యాలెండర్ ప్రకటించారు కాబట్టి నా దృష్టిలో పని జరుగుతున్నది. కానీ అండి ఒకేసారి అన్ని పెడితే కూడా అక్కడ లాభం ఉండదు, మెల్లమెల్లగా నింపవలసిందే. అది మెల్లమెల్లగా నింపుతున్నారు. అవన్నింటినీ భర్తీ చేయటానికి క్యాలెండర్ ప్రకటించారు, అది సంతోషం కలిగించే విషయము. నా దృష్టిలో ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా అధిగమించి నిరుద్యోగులకు మేలు జరిగే విధంగా మనం ఇంకా ప్రయత్నం చేయటానికి మేము ప్రయత్నం చేస్తాం.